ఎలక్ట్రిక్ బైక్ వ్లాగ్ కూడా ఉంది. ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. చెరువు దగ్గర పోదాము. ఇప్పుడు మేము ఆర్టీసీ బస్ స్టాండ్ చేరుకున్నాము. విధమ్మ పెట్రోల్ బంక్ స్ట్రైట్ వచ్చి జామియా మస్జిద్ కనిపిస్తుంది. హై స్కూల్ ఇది. ఇప్పుడు మేము గగన్ మహల్ దగ్గర వచ్చేసాము. ఇప్పుడు చెరువు దగ్గర చేరుకున్నాము. 1.4 కిలోమీటర్స్. bhoga samudram కూడా బాబాయ్ చెరువు కూడా అంటారు ఫ్రెండ్స్. సో ఇదే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. బారా మసాలా, స్నాక్స్, లేస్, కురుకురే అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ చేపలు చూడండి ఫ్రెండ్స్, రాయి ఉండేది కానీ ఇప్పుడు అంతా మునిగిపోయింది. చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది. సో ఇద్దరు పార్క్, ఎంట్రీ ఫీజు ఏమి లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏనే ఫ్రెండ్స్ అంగడి పెట్టేది. So that's all friends. So hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to another vlog. So ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ వ్లాగ్ ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, నేను training journeys, food vlogs, tourist place videos, unboxing వీడియోస్తో పాటు రైల్వే స్టేషన్ బ్లాగ్ కూడా చేస్తాను. సో ఇది ఫస్ట్ టూరిస్ట్ ప్లేస్ వ్లాగ్. పెనుగొండలో ఉన్న ప్లేసెస్లో నేను ఒక ఫస్ట్ ప్లేస్ మీకు చూపిస్తాను ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో నేను బాబా చెరువు అంటే భోగ సముద్రము, పెనుగొండలో ఒక చెరువు ఉంది ఫ్రెండ్స్. ఆ చెరువు చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. నా పేరు Sadat, welcome to my channel Sadat vlogs. Friends ఇప్పుడు నేను ఇంటి బయట కూర్చున్నాను ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఎలక్ట్రిక్ స్కూటీ బయట ఉంది. ఆల్రెడీ ఛానల్లో రివ్యూ వీడియో ఉంది ఫ్రెండ్స్, చూడకపోతే మీరు ఛానల్లో వెళ్ళి చూడొచ్చు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు బయలుదేరుతాము. సో స్కూటీ ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికాడ నుండి చెరువు దగ్గర పోదాము. సో ఇప్పుడు మేము ఆర్టీసీ బస్ స్టాండ్ చేరుకున్నాము. మా ఇల్లు వెనకాలే ఫ్రెండ్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా. ఇప్పుడు మేము మెయిన్ రోడ్లో వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రైట్ పోవాలి. రైట్ సైడ్ చూడండి పెట్రోల్ బ్యాంక్ ఉంది. ఇది సవితమ్మ పెట్రోల్ బ్యాంకు. బ్యానర్ చూడండి, మొన్నే సవితమ్మ 44 బర్త్డే కూడా జరిగింది అది. ఇక్కడ నుండి స్ట్రైట్ పోవాలి ఫ్రెండ్స్. మీరు బండిలో వస్తే కనుక స్ట్రైట్ పోవాలి. ఇప్పుడు నేను స్ట్రైట్ పోతాను. ఇక్కడ నుండి లెఫ్ట్ పోతే చూడండి ఫ్రెండ్స్, ఇది షార్ట్ కట్. ఇక్కడ నుండి చెరువు దగ్గర పడుతుంది, కానీ బండ్లు పోయట్లేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ నుండి లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, స్ట్రైట్ వచ్చి జామియా మస్జిద్ కనిపిస్తుంది. అది జామియా మస్జిద్. ఇక్కడ నుండి లెఫ్ట్ పోతేనే చెరువు వస్తుంది. సో రైట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇది గర్ల్స్ హై స్కూల్ ఇది. సో ఇది చెరువు రోడ్డు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఎంతైనా కూడా ఒక 500 మీటర్స్ పైన ఉంటుంది. సో రైట్ సైడ్ వచ్చి వార్డు సచివాలయము, అంటే నగర పంచాయతీ. ఇక్కడ left side central high school ఉంది. సో ఇప్పుడు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు మేము గగన్ మహల్ దగ్గర వచ్చేసాము. ఇది ఓపెన్ లేదు ఫ్రెండ్స్, లేకపోతే వ్లాగ్ చేస్తాను ఎప్పుడు.
సో ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ చూడండి, కాళేశ్వర స్వామి ఒక ఇల్లు, అలాగే షార్ట్ కట్ కూడా ఇక్కడే ఫ్రెండ్స్. నేను మీకు చెప్తున్నాను కదా, మీరు అక్కడ వస్తే ఇక్కడ వస్తారనమాట. పంజబీ దర్గా కూడా అక్కడే ఉండేది. సో ఇదే లాస్ట్ ఏరియా ఫ్రెండ్స్ పెనుకొండలో. చూడొచ్చు, ఆ పక్క కొండ కనిపిస్తుంది, పెద్ద కొండ. కొండ పక్కనే చెరువు కూడా. స్కూటీ పార్క్ చేద్దాం ఫ్రెండ్స్, ఇక్కడే పార్క్ చేయాలి. ముందు వచ్చి లోపల కూడా తీసుకోపోతా అంటారు. ఇప్పుడు చెరువు దగ్గర చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఇంటికాడ నుండి చెరువు 1.4 కిలోమీటర్స్. సో ఇప్పుడే స్కూటీ పార్క్ చేస్తాం ఫ్రెండ్స్ ఇప్పుడే. సో లోపల పోదాము. సో బోర్డు చూడొచ్చు ఫ్రెండ్స్, bhoga samudram కూడా అంటారు, ఇంకో పేరు వచ్చి babaiah cheruvu కూడా అంటారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు లోపల పోదాము. సో ఇదే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఎంట్రన్స్ చూడండి మీరు. సో చెరువు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చి ఒక అంగడి ఉంటుంది అనమాట, ఒక షాపు. బారా మసాలా, స్నాక్స్, లేసు, కురుకురే అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఈరోజు లేదు, అది కూడా తిందాం అనుకున్నాను, మీకు చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. సో నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, మీరు నీళ్ళు చూడండి ఎంత ఎక్కువ వచ్చేస్తున్నాయో. ఎందుకంటే 2-3 మంత్స్ బిఫోర్ నుండి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది చెరువు కూడా. సో అందుకే నేను ఈ వ్లాగ్ చేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ నీళ్ళు వెళ్ళిపోతాయి. సో చేపలు చూడండి, ఇక్కడ కనిపిస్తున్నా లేదు మీకు. ఇక్కడ చేపలు చూడండి ఫ్రెండ్స్. ఇదే మొత్తం చెరువు మొత్తము. ముందు మేము అక్కడ కూర్చునే వాళ్ళం ఫ్రెండ్స్, అక్కడ రాయి ఉండేది, కానీ ఇప్పుడు అంతా మునిగిపోయింది, కూర్చోలేము, ఇక్కడే కూర్చోవాలి. సో ఫ్రెండ్స్, చెరువులోనే చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది లోపల. సో ఇప్పుడు పార్క్ లోపల పోదాం ఫ్రెండ్స్. సో పార్క్ లోపల వచ్చేస్తాం ఫ్రెండ్స్. మీరు చూడండి ఒకసారి లుక్ ఎంత బాగుంటుందో పార్క్ ఇక్కడ. మీరు తప్పకుండా రండి ఫ్రెండ్స్ ఒకసారైనా చెరువు కాడ. సో చిన్నపిల్లల కోసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పార్కు. ఎంట్రీ ఫీజు 0 రూపీస్, ఒక్క రూపాయి కూడా లేదు. సో ఉయ్యాల అంతా చూడొచ్చు మీరు. ఏనే ఫ్రెండ్స్ అంగడి పెట్టేది, ఈరోజు పెట్టలేదంట.
So that's all friends, ఈ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. మీకు చెరువు మొత్తం చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ చెరువుకి రెండు పేర్లు, ఒకటి వచ్చి బాబయ్య చెరువు అని, ఎందుకంటే దర్గా ఉంది కదా బాబయ్య స్వామి దర్గా, ఆ పేరుతో వచ్చిందనమాట బాబయ్య చెరువు అని. ఇంకోటి వచ్చి భోగ సముద్రం కూడా అంటారు. రెండు పేర్లు ఉన్నాయి. సో మీకు ఈ చెరువు చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది అది చెరువు. మీరు చాలామంది ఇప్పుడు మొన్న పర్స జరిగింది కదా, ఆ పర్సకు వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడు చూసినా కూడా సండేకి చూడొచ్చు, వెనకాల వాకింగ్ కూడా ఇట్లే వచ్చేది చాలామంది. సో చూడొచ్చు, మార్నింగ్ ఈవినింగ్ చాలామంది వస్తుంటారు వాకింగ్ కోసము. సో చెట్టు చూడొచ్చు ఫ్రెండ్స్, పార్కింగ్ మొత్తం బాగుంటుంది. సో that's all friends, ఈ వ్లాగ్ ఇంతే. మీకు వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఇలాగే నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ ID sadat vlogs, దాంట్లో కూడా ఫాలో అవ్వచ్చు. So good bye, take care. So hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to another vlog. ఇది first tourist place vlog friends. పెనుకొండలో first tourist place నేను చూపిస్తాను ఇది.